హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి, మన పచ్చి మెత్తలు ఉంటాయి కదా, సముద్రపు చేపలు అంటారు, ప పచ్చి మెత్తలు. వాటితో గోంగూర గోంగూర వేసి రెండు కలిపి ఆవకాయ పడతానండి. చూద్దామండి. గోంగూర మెత్తళ్ళ ఆవకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. పచ్చి మెత్తలు తీసుకునండి, అరకిలో ఇవి. శుభ్రంగా తల ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకుని పులుసు అంతా రాతి మీద ఇలా తోమేసుకుని వాష్ చేసేసుకోవాలి. ఈ అరకిలో మసాలా మసాలా పొడి, ఉప్పు, ధనియాల పొడి, కారం, గోంగూర అరకట్ట అండి. చిన్న సైజు ఈ సైజు కట్ట ఉంటుంది కదా, మరీ ఈ సైజు కట్ట కాకుండా ఈ సైజు కట్ట తీసుకుని అరకట్ట తీసుకున్నాను నేను. తక్కువ ఉంది కదా అందుకని, ఎక్కువ అనుకోండి కట్ట తీసేసుకోండి. మీరు కిలో తీసుకుంటే కట్ట తీసుకోండి. కరివేపాకు తాలింపుకి వెల్లుల్లిపాయి విడిగా మిక్సీ పెట్టాను మీకు స్పూన్స్తో చూపించడానికి. వెల్లుల్లిపాయి, ఇది అల్లం, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక లెమను ఒక లెమన్ మెత్తలు ఇందులో వేసుకుని కారం కొద్దిగా, అంటే కొంచెం పట్టడానికండి హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. కొద్దిగా లైట్గా ఉప్పు, మనకు ఆవకాయలు ఎలాగా ఉంటుంది కాబట్టి ఎక్కువ అక్కర్లేదు చేపలు పట్టడానికి. అర స్పూను కా మసాలా పొడి చాలండి. ఇదంతా కలిపేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకుని మనం ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ పెట్టుకునండి, మన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకోవాలి. అది బాగా కాగిన తర్వాత బాగా మెత్తల్లో గట్టిగా పకోడీ టైప్లో వేగించేయాలి. మనం ఇందులో వేసేసుకుందాం. కొద్దిగానే కదా మొత్తం పట్టేస్తాయి. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మొత్తం పట్టేస్తాయి. ఏగిదాకా కొంచెం జాగ్రత్తగా కలపండి, చేప కదా విడిపోకుండా ఉంది. చేప ఆవకాయకి ఎప్పుడు నాన్ స్టిక్ దాంట్లోనే డీప్ ఫ్రై ఇందులో ఎందుకు చేశారని అనుకోవచ్చు. గమ్మున అంటుకుపోతుందండి. దాన్ని ఉన్న కండంతా మనం ఊపుని ఐరన్ కడాయి ఇలాంటివి అయితే మొత్తం పట్టేస్తుంది. మీరు ఎప్పుడు ఫిష్ ఆవకాయ పట్టినా ఇలా నాన్ స్టిక్ దాంట్లోనే జాగ్రత్తగా వేగించుకోండి, అంతే తప్ప మనకి చికెన్ ఆవకాయ, రొయ్యల ఆవకాయ అంటే ఐరన్ కడాయి, మనం స్టీల్ కడాయి ఏదైనా పర్వాలేదు. దీనికి మట్టుకు అలా కుదరదండి, నాన్ స్టిక్లోనే వేగించుకోవాలి.
ఇదిగోనండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ మనకి ముక్క గట్టిగా ఉండాలి. అలా వేగించేసుకుని తీసేసుకోవాలి. ముక్క గట్టి పడిపోవాలి, చేప మెత్తగా ఉండకూడదు, ఉంటే మీకు పాడవుతుంది, ఆవకాయ పాడవుతుంది. గట్టిగా మన పకోడీకి ఎలా వేగిస్తామో అలా వేగించాలి. మరీ నవలేనట్టు కాదండి, అంటే పచ్చితనం అంతా పోయి మనకి క్రిస్పీగా ఉంటుంది. ఆ టైంలో తీసేసుకోవాలి. వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ గట్టిగా ఉండాలి చేప, చూసారు కదా. ఇప్పుడు వరకు హై మీద వేగించాం కదా, సిమ్లో పెట్టుకోండి. అదే ఆయిల్ వేస్ట్ చేసుకోవద్దు. అందులోనే జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మనం వెల్లుల్లిపాయ విడిగా తిప్పుకోండి. మీకు క్వాంటిటీ చెప్పడానికండి. వాటర్ పోసి తిప్పొద్దు, రెండు వాటర్ లేకుండా తిప్పాలి. వాటర్ ఉంటే పాడైపోతుంది. రెండు స్పూన్లు వెల్లుల్లిపాయ పేస్ట్, రెండు స్పూన్లు అల్లం paste, ginger paste, garlic paste two two spoons అండి. పేస్ట్లో జింజర్ పేస్ట్లోని గార్లిక్ పేస్ట్లో వితౌట్ వాటర్ అండి, అస్సలు వాటర్ పోసి తిప్పొద్దు. మీకు వాటర్ పోసి తిప్పితే మెత్తగా ఇది పాడవుతుంది. ఇది బాగా ఏగిన సౌండ్ వస్తుందండి మనకి అల్లం వెల్లుల్లి. అప్పుడు తర్వాత మసాలాలు యాడ్ చేసుకోవాలి, లేకపోతే అల్లం పచ్చివాసన వస్తుంది. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఏగింది కానీ ఇంకా ఏగాలి. సౌండ్ వస్తుంది మీకు, కొంచెం ఏగిన సౌండ్. అలా ఏగిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగిన స్మెల్ వస్తుందండి మీకు. అరోమా వచ్చిన తర్వాత ఇది వేసేసుకోండి. గో గోంగూర వేసేసుకోండి అందులోని.
ఇలా కొంచెం వేగాలండి. కొంచెం వేగిన తర్వాత మసాలాలన్నీ వేస్తే ఫైనల్గా అయిపోతుంది. తొందరగా మగ్గిపోతుందండి, అందులో కలిసిపోయి. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు, వేగిపోయింది, కొద్దిగా పసుపు, మనకి ఆవకాయకి సరిపడి సాల్టు చూసేసుకోండి ఎవరికాళ్ళు. నేను ఇది మటుకు క్వాంటిటీ చెప్పలేనండి, ఎందుకంటే కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. సాల్ట్, కారం త్రీ స్పూన్స్ ఫుల్గా కారం వేసుకోండి. కారం మీ మీ కారం బాగా కారం అయితే కొంచెం తగ్గించుకోండి. కారం, మసాలా పొడి ఒక స్పూను, ధనియాల పొడి టూ స్పూన్స్. తక్కువ క్వాంటిటీ మూలండి, కేజీ అయితే రెండు స్పూన్లు వేసుకోవాలి. ఈ తక్కువ క్వాంటిటీ నేను అర కేజీకే చెప్తున్నాను, మీరు అలా వేసుకోండి. ఈ స్పూన్తో రెండు స్పూన్లు ధనియాల పొడి వేసాను కదా, మీరు చూసారు. ఒక స్పూన్ ఏమో గరం మసాలా వేసాను, త్రీ స్పూన్స్ కారం వేసాను, ఉప్పు సరిపడి వేసాను. వేగిపోయిందండి. కారం వేసిన తర్వాత ఆల్మోస్ట్ వేగిపోయిన తర్వాత కారం వేసుకోవాలి. ఎక్కువసేపు కారం వేసిన తర్వాత ఉంచొద్దు, కలర్ కొంచెం మారుతుంది, అంతకంటే ఏం లేదు. అందుకని కొంచెం ముందే దింపేసుకోండి. ఒక్క నిమిషం మగ్గనిచ్చి, అంటే చేపకు మనకు ఉప్పు కారం పట్టాలి కాబట్టి ఒక్కసారి మగ్గనిచ్చి దింపేస్తాం. లెమన్ చూపించాను కదండి ఒకటి, ఆ పులుపు గోంగూర పులుపు సరిపోదు, అందుకని ఒక నిమ్మకాయని డైరెక్ట్గా ఇలా వేసేయచ్చండి దాంట్లోని. కానీ ఎచ్చబెట్టుకుని కొద్దిగా మనం ఎచ్చబెట్టుకుని వేసుకుంటే అసలు ఆవకాయ పాడవదు. పచ్చిది రసం పోసేస్తే అండి పాడైపోతుంది ఆవకాయ. మనం డైరెక్ట్గా పిండేసిన అంత వేడి మీద పిండేసిన పాడవుతుంది, అదే సేదు వస్తుందండి. ఊరికే ఎచ్చబెట్టుకుని చల్లారబెట్టి ఇందులో పోసేసుకోండి. ఎందుకంటే పచ్చిది పోస్తే అండి, ఇలా మనం డైరెక్ట్గా పచ్చిది పోసేస్తే మటుకి ఆగదు, అది చలివాసన వచ్చేసి పాడైపోతుంది. మీరు ఇలా ఎప్పుడు మామూలుగా మీకు ఆవకాయలు పట్టుకోవాలంటే ఒక డజన్ కాయలు తెచ్చుకుని పిండేసుకుని ఎండలో పెట్టుకోండి. ఆ రసం మనం ఎప్పుడు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కొద్ది కొద్దిగా పోసేసుకోవచ్చు. లేదా సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఇలా ఎచ్చబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఎచ్చబెట్టాను. ఊరికే వేడి చేసి రెండు మరుగులు రానిచ్చి కట్టేయండి. అది మనం ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మీకు ఇందులో వేసి చూపిస్తాను. మనం ఇలా డిష్లో తీసేసుకుని చల్లారిన తర్వాత నిమ్మరసం కలుపుకుందాం అండి. వేడి మీద అయితే కొంచెం సేదు రావచ్చు, అందుకని ఎచ్చబెట్టేసుకునేది చల్లారి పెట్టిన తర్వాత కలపండి.
ఆవకాయ చల్లారిందండి, నిమ్మరసం కూడా చల్లారింది, కలిపేసుకోవడమే. గోంగూర పులుపు సరిపోదు కాబట్టి మనం నిమ్మరసం వేసుకోవాలండి. ఇంకా పుల్లగా తినాలంటే ఇంకొక కాయ వేసుకోవచ్చు, దానికి ఏం తప్పు లేదండి. ఎంత కావాలంటే అంత, ఎవరు ఎంత పులుపు తింటారో అంత దాన్ని బట్టి వేసుకోండి. కానీ మామూలుగా ఇలా సరిపోతుంది. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుని ఒక వన్ డే ఉంచారంటే మొత్తం పులుపు, కారం, మసాలా అంతా పట్టేస్తుంది. నిల్వ ఉంటుందండి. అంటే డీప్ ఫ్రై చేసేస్తాం కదా, ఎక్కడ శమ ఉండదు, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు తిని చూపిస్తాను. నాకంటే మరి ఇప్పుడే చూపించాను కాబట్టి ఊరి దాకా అదే కొంచెం స్టోర్ చేసి వన్ ఓ రోజు అలా చూపించడం కుదరదు కాబట్టి ఇప్పుడే చెప్పేస్తాను. మీరు మటుకు వన్ డే సాయంత్రం అయినా వేసుకోవచ్చు, పట్టిన వెంటనే వేసుకోవచ్చు అండి. టూ డేస్కి ఇంకా బాగుంటుంది. మరి బయట ఉంచుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకేనండి. చూసారు కదా, ఆయిల్ చూసారు కదా, సరిపడే ఉండాలండి. నిలవ పచ్చడి ఏదైనా మనం పట్టుకుంటే సరిపడే ఆయిలే వేసుకోవాలి. తక్కువ వేసుకుంటే తొందరగా బూజు వస్తాయి, పాడవుతాయి. ఎంత తక్కువ అన్నం పెట్టుకున్నారేంటి అని అనుకుంటున్నారండి. లేదండి, నేను నిజంగా డైట్ చేస్తున్నాను, చాలా తక్కువే తింటున్నాను, అసలు రైసే అవాయిడ్ చేసాను. అందుకని తిని చూపించడం అలవాటు చేశాను కదా, మరి చూపించాలి కదా, అందుకని తిని చూపిస్తున్నాను. దగ్గర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కలుపుకుని, గోంగూర అంటే మన ఆంధ్రులకి ఎంత ఇష్టమో మీకు తెలుసు. మెత్తళ్ళు ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు. గోంగూర అయితే ప్రతి వాళ్ళకి ఇష్టమే. ఇష్టమైన వాళ్ళకి మటుకు మెత్తలు సూపర్గా ఉంటుందండి. ఎండు మెత్తళ్ళు తింటారు, పచ్చి మెత్తలు తింటారు. మన పచ్చి మెత్తలు ఆవకాయ కదా, ఇంకా సూపర్గా ఉంటుంది. ఆకుకూర కలపడం వల్ల ఐరన్ ఉంటుంది, ఫిష్ కూడా చాలా మంచిది. దీనికంటే నేను ఎక్కువ అనాలిసిస్ చేసి చెప్పలేను మీకు. మీరు మటుకు టేస్ట్ని ఎంజాయ్ చేయండి, ఓకేనండి. ప్రతిసారి విటమిన్ సి అని చెప్తాం కానీ ఇది మటుకు టేస్ట్, ఓకేనా. మీరు ఇది ముళ్ళు ఉంటుంది అనుకుంటే తీసుకు తినండి. పిల్లలు అంటూ జాగ్రత్తగా పెట్టుకోండి. పెద్దోళ్ళు అయితే ముళ్ళులు అంటే భయం ఉన్నోళ్ళు తీసుకు తినండి. నాకు చేప అంటే భయం ఉండదండి, చిన్న చేపల్ని వేసేయటమే. నాకు ముళ్ళు అంటే భయం ఉండదు, చిన్న చేపలు భయం లేని వాళ్ళు నాకులాగా ఇలా ముద్దలో పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుని వేసేయండి.
ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏమైనా పులుపు చాలదనుకుంటే కొన్ని నిమ్మకాయ వేసుకోవచ్చండి అచ్చపెట్టి. మాకైతే కరెక్ట్గా ఉంది, ఎక్కువ పులుపు తినం. బాగా పులుపు తినేవాళ్ళు ఉంటారు, టూ నిమ్మకాయలు వేసుకో. ఓకేనండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. మెత్తలు ఇంక దేనికి ఉపయోగం చెప్పనండి. ప్రెగ్నెంట్ ఉమెన్స్కి డెలివరీ అయిన తర్వాత పాలు పడటానికి అందరూ డాక్టర్స్ కూడా చెప్తారు, పచ్చి మెత్తళ్ళు కానీ ఎండు మెత్తలు కానీ ఏదైనా మీరు ఏదైనా పెట్టండి. నేనైతే మా పాపకు బాగా పెట్టేదాన్ని, చాలా తేడా ఉంటుంది. ట్రై చేయండి. అప్పుడు గోంగూర అవాయిడ్ చేయండి, ఎందుకంటే గోంగూర పెట్టరు బాలింతరాలకి. మామూలు పచ్చి మెత్తలతోటి ఆవకాయ పట్టుకోండి. గోంగూర అవాయిడ్ చేసేసి ఇంకో త్రీ లెమన్స్ ఏదైనా వేసుకుని పిండుకుని పెట్టండి, కర్రీ చేసుకుని పెట్టుకోవచ్చు. ఓకేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి.